Hi friends, welcome to Indian Amma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation వినేద్దామా? తగ్గుతున్నాను అంటే తప్పు చేశానని కాదు, బంధానికి విలువిస్తున్నానని అర్థం. తప్పు చేయకుండా తల వంచను, నమ్మిన నమ్మకం లేని చోట ఒక్కరోజు కూడా ఉండలేను. నిజమే కదండి. తప్పు చే తగ్గుతున్నాము అంటే గనక మనం ఏదో బంధానికి విలువిస్తున్నాము అని అయితే అర్థమండి. మనము తప్పు లేకుండా ఒక్క మాట అంటే ఎప్పటికీ పడలేము. ఏదన్నా ఉంటే సరే మన బంధాల గురించి విలువిచ్చి తగ్గి ఉంటాము, వాళ్ళ దగ్గర లొంగి ఉండగలుగుతాము. ఇదైతే అర్థం చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే మన దగ్గర తల దించుకున్నారు అంటే వాళ్ళు తప్పు చేసినట్టు కాదు, బంధాలకు విలువిస్తున్నట్టు. ఇది ఒకటే గుర్తుంచుకుంటే మన లైఫ్ ఎప్పుడైనా సరే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు ఈ quotation నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరొక మంచి quotation తో మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.